Hello అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన ఇష్టాన్ అఫీషియల్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ మనం Bigg Boss season nine grand launch గురించి మాట్లాడేసుకుందాము. ఫస్ట్లీ ప్రోమో ఎలా ఉంది చెప్పండి, ఎలా ఉంది ప్రోమో? నాకు ఫస్ట్ కామెంట్ చేయండి దాని గురించి. ఎలా నచ్చిందా నచ్చలేదా, కలర్ఫుల్ గా ఉందా డల్ గా ఉందా, ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? అండ్ ఏమన్నా సింపుల్ గా ఉన్నట్టుందా, ఏదో ప్లాన్ చేశారని మీకు ఏమన్నా అనిపిస్తుందా ఏంటి? ఇక్కడ ఏమన్నా ఊహించే విధంగా మీకు మీరు ఊహించే విధంగా ఏమన్నా అక్కడ మాటలు, అక్కడ ఏమన్నా జరిగిందా కాన్వర్జేషన్ ఏంటి అన్ని నాకు ఒక్క మాటలో కామెంట్ చేయండి. ఎస్ నచ్చింది, నో నచ్చలేదు, ఓకేనా? ముందు ఉంది ముసళ్ళ పండగ అని బిగ్ బాస్ చెప్పారు. అసలు అది ఎందుకు చెప్పారు ఆయన, దేని గురించి చెప్పారు? ఇన్ని సీజన్స్ లో మనం వినని మాట ఈ సీజన్ లోనే ఎందుకు వింటున్నాము? అసలు ఏం జరగబోతుంది ఈ సీజన్ లో? సీజన్ నైన్ అప్డేట్స్ తో నేను మీ ముందుకు వచ్చేసాను ఇప్పుడు. అండ్ ఆ ముసళ్ళ పండుగ ఎవరికి అనుకుంటున్నారు? మనం కామనర్స్ అనుకుంటున్నారా? అస్సలు కాదు. అది కనుక ఆలోచిస్తే మీరు ఖచ్చితంగా తప్పు. అండ్ సెలబ్రిటీస్ కి ఆ ముసళ్ళ పండుగ ఉండబోతుంది. ఎందుకనంటే రిమోట్ మన కామనర్స్ చేతిలో ఉంటది, వాళ్ళు ఏది నొక్కితే అక్కడ అది ప్లే అవ్వాలి. అలాగా ఈసారి గేమ్ అయితే డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నా, ఈ ముసళ్ళ పండగ మన కామనర్స్ వైపు కూడా తిరగొచ్చు. ఎలాగంటారా, ఒకవేళ కొన్ని ఒక వన్ వీక్ టూ వీక్స్ మన కామనర్స్ కి కనుక పవర్ ఉంటే, ఆ పవర్ ఉంది కదా, మనకి ఓట్లు ఉన్నాయి బయట, మనం ఏమైనా చేసేయచ్చు, మనం ఏం చేయకపోయినా మనకి జరిగిపోద్ది అన్న ఊహలో గనక వీళ్ళు కొద్దిగా బలుపు ఒళ్ళు కొవ్వెక్కి ఏమన్నా అటు ఇటు చేశారంటే మాత్రం ఆ ముసళ్ళ పండగ వీళ్ళ వైపు తిరుగుద్ది. ఎందుకనంటే ఇక్కడ ఎన్ని మలుపులైనా జరగచ్చు, ఎన్ని మలుపులైనా తిరగొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఏ ఎక్కడ ఏ క్షణంలో ఏమైనా జరగచ్చు, అది మాత్రం చెప్పలేం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రోమో దగ్గరకు వచ్చేద్దాము. ఎలా ఉంది ప్రోమో నాకు కామెంట్ చేయండి, చెప్పా కదా, అదైతే మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ నాగార్జున గారి ఎంట్రీ అయితే వేరే లెవెల్ హై అసలు. ఆయన నాగుపాము సెటప్ తో ఆయన ఎంట్రీ ఇవ్వడము. బై the way ఆయన ఎంట్రీ సాంగ్ వచ్చేసి కూలీలో ఆయన సాంగే, సైమన్ సాంగ్ అది. కాకపోతే మనకు ప్రోమోలో జస్ట్ వేరే ఏదేదో సాంగ్స్ పెట్టి కొంచెం బీజిఎం యాడ్ చేసి చూపించారు. అండ్ నెక్స్ట్ ఆయన ఎంట్రీ అయితే ప్రతిసారి ఇచ్చిన ఎలివేషన్ కంటే ఈసారి ఇంకా హై ఎలివేషన్ ఇచ్చారు ఆయనకైతే. నాకు అది చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ ఊహకందని మలుపులు అనేసి అనేసి అయితే చెప్పారు నాగార్జున గారు. అది ఏంటని మీరు అనుకుంటున్నారు? ఊహకందని మలుపులు అంటే ఏంటి? డబల్ హౌసెస్ పెట్టడం ఈసారి ఎప్పుడైనా జరిగిందా? లేదు కదా. డబల్ హౌసెస్ పెట్టారు. అండ్ అలాగే అగ్ని పరీక్ష అన్న షో పెట్టారు. అగ్ని పరీక్ష గురించి అస్సలు అయితే మనం ఎవ్వరూ ఊహించలేదు. అంటే ఇలాంటి ఒక షో వస్తుందా, కామనర్స్ ని కూడా ఇంత విధాలుగా సెలెక్ట్ చేసే అంత షో వస్తుందా అని చెప్పేసి మనం ఎప్పుడు ఊహించలేదు. అండ్ అలాగే వీళ్ళు మన ఊహకు అందకుండానే పెట్టారు ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిడ్ వీక్ ఎలిమినేషన్స్ జరగచ్చు. ఆల్రెడీ ఎలిమినేషన్ ప్రాసెస్ లో ఉన్నప్పుడు ఒకరు ఎలిమినేషన్, మీరు ఎలిమినేటెడ్ అని చెప్పే టైంలోనే ఇంకొకరిని కూడా ఎలిమినేట్ చేసి డబుల్ ఎలిమినేషన్ అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. లాస్ట్ సీజన్ లో లాగా ఆదిత్య ఓం గారు వెళ్ళిపోయినట్టు మధ్యలో వెళ్ళిపోవచ్చు, ఏమైనా జరగచ్చు. మనకి అస్సలు ఊహించలేవు. ఎలిమినేషన్ గురించి మాత్రం అసలు ఊహలు పెట్టుకోకండి. డైరెక్ట్ గా సాటర్డేనో సండేనే జరగదు ఎలిమినేషన్ ఊహ మాత్రం పెట్టుకోవద్దు, ఏ టైంలో అయినా జరగచ్చు. అండ్ నెక్స్ట్ క్యాప్టెన్సీ క్యాప్టెన్సీ ఒకేసారి ఇద్దరికి ఇవ్వచ్చు, లేదా ఇచ్చిన వాళ్ళు ఏమన్నా అతి చేస్తే వాళ్ళ దగ్గర నుంచి పవర్స్ లాగేసుకొని వాళ్ళని డైరెక్ట్ గా you are nominated అనైనా చెప్పొచ్చు. అంటే నామినేషన్స్ లో ఇంకా వాళ్ళు నామినేట్ చేయబడలేదు, వాళ్ళు ఆల్రెడీ నామినేషన్స్ కి వెళ్ళిపోయారు, అలాగైనా ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు ఇక్కడ. అండ్ అలాగే ప్రోమోల మాటల్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఈసారి మాత్రం ప్లానింగ్స్ మామూలుగా లేవు. నాగార్జున గారి మాటల కంటే ఎక్కువ హౌస్ మేట్స్ తో కాన్వర్జేషన్ బిగ్ బాస్ తోనే జరిగేలా ఉంది. ఇంకా ఇంకో విషయం చెప్తున్నా, బిగ్ బాస్ వాయిస్ వినిపించగానే నేనైతే మైమరచిపోయాను. అండ్ నా నా ఊహలో నేను తేలిపోయాను. కొంచెం డౌట్ ఉన్నింది లాస్ట్ మినిట్ దాకా, ఆయన ఆయన వాయిస్ అసలు వీళ్ళు ఏమన్నా నిజంగా చెప్తున్నారా లేకపోతే లాస్ట్ మూమెంట్ లో ఏమన్నా మార్చేస్తారా ఏంటి అని కొద్దిగా అటు ఇటు కొద్దిగా ఫీల్ అయ్యాను. కానీ నాగార్జున గారు ఎలా ఉంది అని చెప్పేసి ఆయన చెప్పగానే ఆ ప్రోమోలో నా ఫ్యూజ్ ఎగిరిపోయాయి, అమ్మయ్యా అని అనిపించింది నాకైతే. ఆయన వాయిస్ వింటుంటే అదొక కమ్మదనం అంతే. ఆయన వాయిస్ లేకపోతే బిగ్ బాస్ లేదు. తెలుగు బిగ్ బాస్ గురించి చెప్తున్నా, మిగతావి కాదు. ఆయన వాయిస్ లేకపోతే బిగ్ బాసే లేదు, ఎవరు చూడరు కూడా నాకు తెలిసినంత వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నా బాడీలో ఒక పార్ట్, దీన్ని నాతో పాటు తీసుకెళ్ళొచ్చా, నాకు పర్మిషన్ ఇస్తారా అని చెప్పేసి ప్రోమోలో ఒక అతను అడిగాడు. చూశారు కదా, ఒక అతను అడిగారు. బిగ్ బాస్ ఏం చెప్పారు, మీరు ఏవి కూడా హౌస్ లోకి తీసుకెళ్లడానికి వీలు లేదు అని చెప్పారు. అలా అయితే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నేను గేమ్ షోలో ఉండను అని చెప్పారు. అది ఎవరు అనుకుంటున్నారు చెప్పింది? భరణి గారు. ఆయన మన ఆయన తెలుసు కదా, ఆయన యాటిట్యూడ్, ఆయన రాజసం అంతా మనకు తెలుసు కదా. ఆయన గురించి పెద్ద ఆలోచించుకోవాలి. బిగ్ బాస్ అంటే రఫ్ ఆడించి వదిలేసే రకం ఆయన. కానీ ఆయన ఈ ఈ షోలో ఇక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఆయన నిజంగా వెళ్ళిపోయాడా లేదా హౌస్ లోకి వెళ్ళాడా ఏంటి, అసలు ఆ బాక్స్ లో ఏముంది ఏముందని నాకు కూడా తెలియదు. కానీ ఆయన అయితే హౌస్ లోకి ఎంటర్ అయిపోయాడు. అక్కడ ఏం జరగలేదు, కొంచెం ప్రోమోకి హైప్ ఇచ్చారంతే, అక్కడ ఏం జరగల. ఆయన్ని పోయినంత వరకు ఆయన ఎగ్జిట్ గేట్ దగ్గరికి వెళ్ళేలాగా వెళ్ళాడు. ఆ తర్వాత వెనక్కి పిలిచి పంపించేస్తుంటారు. అది మనం ఆల్రెడీ లాంచ్ లో చూస్తాం లేండి, దాని గురించి భయపడొద్దు. ఆయన అయితే ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు. అండ్ ఇప్పుడు కామనర్స్ గురించి మాట్లాడదాం. సిక్స్ కామనర్స్ వెళ్తున్నారు అని చెప్పారు, కానీ లాస్ట్ మూమెంట్ లో ఫైవ్ మెంబర్స్ ని పంపించారు. కంగారు పడద్దు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో వెళ్తున్నారు మన వాళ్ళు మళ్ళీ. అది ఎవరు ఏంటన్నది మనం నెక్స్ట్ మాట్లాడదాము. అండ్ నెక్స్ట్ టాప్ ఫిఫ్టీన్ కి వెళ్ళారు కదా, వాళ్ళల్లో ఒక్కరు కూడా సెలెక్ట్ అవ్వాల. టాప్ ఫిఫ్టీన్ లోకి సిక్స్ మెంబర్స్ ని direct green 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 three greens ఇచ్చేసి టాప్ ఫిఫ్టీన్ కి సెలెక్ట్ చేశారు కదా అగ్ని పరీక్షలో. ఆ సెలెక్ట్ చేసిన సిక్స్ మెంబర్స్ లో శ్రేయ గానీ, డిమాన్ పవన్ గానీ, దివ్య నిఖిత గానీ, వీళ్ళల్లో ఎవ్వరు కూడా, అనుషారత్నం గానీ, వీళ్ళల్లో ఎవ్వరు కూడా హౌస్ లోకి ఎంటర్ అవ్వలేదు. అంటే అక్కడ మీరు గేమ్ టాస్క్ ఆడి జనాల్ని మెప్పిస్తేనే వాళ్ళ ఓట్లతోనే మిమ్మల్ని ఎంచుకొని హౌస్ లోకి పంపించిన ఐదు మంది గురించి నేను చెప్తాను. ఇప్పుడు మీరు అనుకుంటున్నారేమో కదా, స్టార్టింగ్ లో మనం కూడా అనుకున్నాం, ఓకే గ్రీన్ ఇచ్చేసారు ముగ్గురికి, టాప్ ఫిఫ్టీన్ పంపించేశారంటే ఇంకా వీళ్ళు డైరెక్ట్ ఖచ్చితంగా హౌస్ లోకి పంపించేస్తారు వీళ్ళని, ఈ టాస్క్లన్నీ ఊరికనే అలా పెడుతున్నారని చెప్పేసి అనుకున్నాం కదా. కానీ కాదు, ఇక్కడ మనం మన ఆలోచనలు తప్పైనవి. బిగ్ బాస్ టీమ్ అయితే న్యాయంగా నిజాయితీగా జెన్యూన్ కామనర్స్ నే హౌస్ లోకి పంపించారు. నిజంగా చాలా అప్రిషియేట్ చేయొచ్చు. అండ్ వాళ్ళు ఎంత కష్టపడ్డారో సెలెక్ట్ చేయడంలో గానీ, కొంతమందిని అయితే మనం ఊహించేసాం ఆల్రెడీ ఎవరు వెళ్ళొచ్చు, వీళ్ళు ఖచ్చితంగా అర్హులే హౌస్ లోకి వెళ్ళడానికి. కానీ కొంతమంది ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ గా మన ఊహకు అందనట్టే వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళ గురించి కూడా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి సెలబ్రిటీస్ అండ్ కామనర్స్.
తెలీదు. ఎవ్రీ వీక్ ఒక్కొక్కరైనా ఎంటర్ అవ్వచ్చు, లేదనంటే గ్రాండ్ లాంచ్ టూ పాయింట్ ఓలో అయినా ఎంటర్ అవ్వచ్చు. ఎవ్రీ వీక్ ఒక కామనర్ ని, ఒక సెలబ్రిటీని కూడా పంపించే అవకాశాలు ఉన్నాయి, ఆ ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పి టాక్. కానీ అది కన్ఫర్మ్ కాదు తెలియదు. కానీ గ్రాండ్ లాంచ్ టూ పాయింట్ ఓలో మాత్రం పక్కా కొంతమంది అయితే ఎంటర్ అవుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కామనర్స్ సెలక్షన్ అయితే వేరే లెవెల్. ఇన్ఫ్లుయెన్సర్స్ ని అసలు తీసుకోలేదు. మీరు అనుకుంటారేమో శ్రీజ ఇన్ఫ్లుయెన్సరే కదా అని, కాదు కాదు, ఇన్ఫ్లుయెన్సరే కాదన్ను. కానీ ఏంటంటే ఆ అమ్మాయి అంతగా తెలియదు బయట, ఎక్కడో కొంతమందికి మాత్రమే. ఇప్పుడు దివ్య నిఖిత, అనుషారత్నం వాళ్ళు మంచి ఇన్ఫ్లుయెన్సర్స్, మంచి రివ్యూవర్స్ కూడా. కానీ శ్రీజ దమ్ము అంతగా ఎవరికి తెలియదు. ఒకవేళ తెలిసి, నాకు తెలుసు కదా, మీరు మాకు తెలుసు కదా, మేము ఫాలో అవుతున్నాం, అమ్మాయి లక్ష లక్ష మంది ఫాలోవర్స్ ఉన్నారు అది ఇది అని మీరు అనుకుంటారేమో. ఆ అమ్మాయికి first thirty K fifty K followers ఉన్నారు. అగ్ని పరీక్షకు వచ్చాక ఫాలోవర్స్ పెరిగారు. పైగా నాకు ఫాలోవర్స్ ఉన్నారు, నాకు వస్తుంది ఓటింగ్, నాకు జనాలు సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి ఆ అమ్మాయి కామ్గా కూర్చోలేదు. ప్రతి టాస్క్ లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది, ప్రతి మాట సూటిగా మాట్లాడింది, ప్రతి ఒక్కరికి కరెక్ట్ గా సమాధానం చెప్పి గెలుచుకొని ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లోకి అయితే ఎంటర్ అయింది. She deserves it అని చెప్పేసి మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకున్నాము. ఇవాళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ శ్రీజ డిజర్వ్డ్ అని చెప్పేసి నేను చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాస్క్ మ్యాన్ జెన్యున్ గా కామనర్. ఆయన ఇప్పటికీ ఆయనకి ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ అంతగా లేరు. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, హరిత హరీష్ అని ఉంటది, చెక్ చేసుకోండి, ఆయనకి అంత ఫాలోవర్స్ లేరు. అండ్ నెక్స్ట్ శ్రీజ గురించి మాట్లాడుకున్నాం కదా. Next Pawan Kalyan pure commoner, అతనికి కూడా అసలు ఎక్కడ ఫాలోయింగే లేదు. అగ్ని పరీక్షకి వెళ్ళాక వచ్చారు ఆయన, ఆయనకి కూడా ఫాలోవర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రియా శెట్టి. ప్రియా శెట్టి కూడా అసలు అమ్మాయి ఎవరో కూడా తెలియదు, అసలు ఎక్కడో three thousand four thousand followers తో ఉన్న అమ్మాయి ఇవాళ రీచ్ వచ్చింది ఆ అమ్మాయి అకౌంట్ కి కూడా. అండ్ నెక్స్ట్ మనీష్ మర్యాద కూడా కామనర్. ఆయన జస్ట్ ఏదో బిజినెస్ అంతవరకే కానీ బయట ఎవరికి తెలియదు ప్రపంచానికి. ఆయన అంటే ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్ గా కానీ ఏ విధంగా కూడా ఆయన తెలియదు. జెన్యున్ కామనర్స్ ని తీసుకొని హౌస్ లో పంపించడం అన్నది చాలా బాగా అనిపించింది. అండ్ వీళ్ళ సెలక్షన్ చూడండి, మనీష్ ని ముగ్గురు జడ్జెస్ ప్లస్ శ్రీముఖి మొత్తం నలుగురు కలిసి మనీష్ ని సెలెక్ట్ చేశారు హౌస్ లో పంపించడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రీజాని నవదీప్ సెలెక్ట్ చేశారు. చూసారా, నవదీప్ స్టార్టింగ్ లో శ్రీజాని ఎన్ని మాటలు అన్నాడో ఆయనే హౌస్ కి పంపించాడు దగ్గరుండి. అండ్ నెక్స్ట్ మాస్క్ మెన్ అయితే బిందు మాధవి, ఇక్కడ కూడా జరిగిందే మాస్క్ మెన్ ఎన్నెన్నో అనేసారు వీళ్ళు స్టార్టింగ్ లో. కాకపోతే అది పార్ట్ ఆఫ్ the game అనుకోండి, కానీ దగ్గరుండి ఆయన పంపించారు. And Kalyan Priya, Pawan Kalyan soldier, soldier plus Priya వీళ్ళిద్దరికి ఏంటంటే ఓటింగ్ లో హైయెస్ట్ ఓట్స్ వీళ్ళిద్దరికే పడడం వల్ల వీళ్ళిద్దరు హౌస్ లోకి ఎంటర్ అయ్యారు. జనాలు కామనర్స్ ని ఇక్కడ బాగా వాళ్ళకి హక్కును చేర్చుకొని వాళ్ళని బాగా సపోర్టివ్ గా ఉంటున్నారని చెప్పేసి మనకి ఇక్కడే అర్థమైపోయింది. And next first to fourteenth enter అయిన వాళ్ళు వరుసగా పేర్లు చెప్తారు చూడండి. ఫస్ట్ అయితే తనూజ ఎంటర్ అయింది, అండ్ సెకండ్ భరణి గారు, థర్డ్ ఇమాన్యుయల్, అండ్ ఫోర్త్ వచ్చేసి ఆశా శైని గారు, అండ్ ఫిఫ్త్ సుమన్ శెట్టి గారు, అండ్ సిక్స్త్ వచ్చేసి సంజన, సెవెంత్ వచ్చేసి ఈయన రాము రాథోడ్, రాను బొంబాయికి రాను రాము రాథోడ్, అండ్ వచ్చేసి ఎయిత్ శ్రేష్ఠి, అండ్ నైన్త్ వచ్చేసి రితు చౌదరి, టెన్త్ హరీష్ గారు మాస్క్ మ్యాన్, అండ్ లెవెన్త్ వచ్చేసి Sreeja, twelfth Manish, thirteenth Pawan Kalyan, and fourteenth వచ్చేసి ప్రియా. ఇలా వరుసగా వీళ్ళు ఫోర్టీన్ మెంబర్స్ అయితే హౌస్ లోకి ఎంటర్ అయిపోయారు. అండ్ నెక్స్ట్ ప్రోమోలో మీరు గమనించారా, మాస్క్ మ్యాన్ అసలు ఆయన స్వాగ్ ఏంటి, ఆయన కూర్చొని కాలు మీద కాలేసుకొని కూర్చొని ఆ సూట్ వేసుకొని ఆయన చమ్కీలు చమ్కీలు మొత్తం అసలు అసలు చెప్పాలంటే ఆ గ్రాండ్ లాంచ్ మొత్తంలో ఆయనే అక్కడ హై హైప్, అసలు ఆయనే అంత కలగా కనిపించాడు మనిషి. ఇంకేంటంటే ఆయన హౌస్ లోకి వెళ్ళడానికి ప్రిపేర్ అయి కూర్చున్నాడు. హౌస్ లోకి వెళ్ళాక ఏం చేయాలా, ఇంత ఎలా మాట్లాడాలి, నామినేషన్స్ లో ఎలా ఉండాలి, జనాలను ఎలా మెప్పించాలి ఏంటి అన్న దానికి ఫుల్ ప్రిపేర్ అయిపోయి, నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ కూర్చొని కూడా ఆయన ఆలోచిస్తున్నాడు హౌస్ లోకి వెళ్ళాక ఏం చేయాలని చెప్పేసి నాకు అనిపించింది. అంత స్వాగ్ గా కూర్చున్నాడు ఇంకా ఆయన, మనల్ని ఎవరు ఆపేదని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దసరా ఈవెంట్, అదే ఈ grand launch two point O ఉంది కదా, అది సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ న స్టార్ట్ అవబోతుంది. అందులో four to five contestants wild card గా, సారీ రాయల్ కార్డ్స్ గా ఎంటర్ అవబోతున్నారు. వాళ్ళని వైల్డ్ కార్డ్ అనకూడదు, రాయల్ గా రాయల్ కార్డ్స్ అయి వాళ్ళు ఎంటర్ అవబోతున్నారు. అండ్ ఇంకో విషయము, అగ్ని పరీక్ష మొత్తము స్క్రిప్టెడ్ కాబట్టి అక్కడ వాళ్ళు ఏంటంటే ఉన్న కంటెస్టెంట్స్ అందరూ వాళ్ళు జస్ట్ వాళ్ళు అక్కడ చెప్పిన వరకే చేశారు కదా, వాళ్ళ నిజ స్వరూపాలు మనకు తెలియదు. సో ఏంటంటే ఫ్యాన్స్ గా వాళ్ళకి ఓటేసి హౌస్ లోకి పంపించిన మీకు చెప్తున్నాను, హౌస్ లోకి వెళ్ళాక అక్కడ ఏ స్క్రిప్ట్లు ఏమీ ఉండవు. సో ఓకేనా, అక్కడ ఇచ్చిన టాస్క్ ని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫామ్ చేస్తూ పోవాలి. అక్కడ ఏ స్క్రిప్ట్లు ఏం ఉండవు కాబట్టి వీళ్ళకి ఏంటంటే నిజ స్వరూపాలన్నీ ఒక్కొక్కటిగా మన ముందుకు వస్తూ ఉంటాయి, వాటిని మనం యాక్సెప్ట్ చేసి తీరాలి. అదేంటి అగ్ని పరీక్షలో ప్రియా ఇంత స్మూత్ గునింది, సాఫ్ట్ గునింది, ఇక్కడేంటి ఇంత వైల్డ్ గా ఉంది అని చెప్పేసి అలా అనుకోవద్దు. హౌస్ లోనే ఒరిజినాలిటీ బయటపడుతుంది, దాన్ని బట్టే మనం ఓట్ చేసి వాళ్ళని డిసైడ్ చేయాలి, అక్కడే మనం గెలిపించాలి వాళ్ళని. నిజా నిజాలన్నీ లోపలే బయటపడతాయి. కానీ నాకు అనిపించింది ఏంటంటే మాస్క్ మని ఎక్కడున్నా ఒకేలా ఉంటాడని నా ఫీలింగ్. కానీ హౌస్ లోకి వెళ్ళాక ఆయనలో కూడా ఊహకందని మార్పులు ఏమన్నా వస్తాయేమో మనకు తెలియదు, చూద్దాం దాని గురించి కూడా. అండ్ నెక్స్ట్ అదే ఇంకో విషయం ఏంటంటే ప్రోమో ఎండింగ్, ప్రోమో ఎండింగ్ గురించి మాట్లాడదాం. ప్రోమో ఎండింగ్ లో నాగార్జున గారు ఇలా ఈ చేత్తో ఒకటి పట్టుకొని ఈ చేతిలో ఇలా పట్టుకున్నారు. ఆయన హ్యాండ్ లో గ్లోబ్ షేప్ లో ఒకటి ఉంది, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, గ్లోబ్ షేప్ లో ఉంది. ఆ ఆ రౌండ్ లో ఆ రౌండ్ గా ఉన్న దాంట్లో ఏముందంటే ఇటు సైడు అటు సైడు ఆపోజిట్ కబడ్డీ ఎలా ఆడతారు వాళ్ళు, కూతకి సిద్ధమయ్యి ఎలా ఆడతారు అలా సెటప్ చేస్తున్నారు ఆ గ్లోబ్ లో. అదే రణరంగం అంటే అదే, నేనైతే అది అబ్జర్వ్ చేశాను, సో మీతో చెప్పాలనిపించింది. అండ్ ఈ సీజన్ అయితే నా మాట నమ్మండి అద్భుతంగా ఉండబోతుంది, ఎక్కడ ఏది ఎక్కడ తగ్గదు. అండ్ అలాగే దానికి తగ్గట్టే మన రివ్యూస్ కూడా ఎక్సలెంట్ గా ఉండబోతున్నాయి. అండ్ ప్రతి వీడియో మీ జోష్ ని పెంచేలాగే నేను చేస్తాను అని చెప్పేసి నేను నిజంగా చెప్తున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి last but not the least, house లో ఆల్రెడీ నామినేషన్ స్టార్ట్ అయిపోయాయి ఈ రోజే, తెలుసా? తెలిసే ఉంటది, ఎందుకంటే నిన్న గ్రాండ్ లాంచ్ షూటింగ్, ఈ రోజు టెలికాస్ట్, ఈ రోజు నామినేషన్స్. టెలికాస్ట్ వచ్చేసి మండే ట్యూస్డే టూ డేస్ పెట్టొచ్చు, అంటే ఫస్ట్ కాదు ఫస్ట్ కాబట్టి మండే ట్యూస్డే పెట్టొచ్చు, లేదంటే ట్యూస్డే పెట్టొచ్చు, లేదంటే మండేనే పెట్టొచ్చు, చెప్పలేము. నామినేషన్స్ ఫుల్ ఫైర్ లో ఉన్నాయని టాక్, ఏం జరుగుతుందో, ఎవరు ఎవరిని నామినేట్ చేస్తారు, ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోయేది ఎవరు అన్నదాని అన్నదాని గురించి మనం ముందు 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 వీడియోస్ లో అయితే మాట్లాడేసుకుందాము. అండ్ నెక్స్ట్ ఇంతటితో గ్రాండ్ లాంచ్ కబుర్లు అప్డేట్స్ అన్ని పూర్తయిపోయినాయి. ప్రోమోన్ కూడా కవర్ చేస్తాం కదా, అయిపోయింది. And next get ready today seven P M only on Jio Hotstar and Star Maa seven P M కి అయితే అందరూ రెడీ అయిపోండి. Don't miss to watch ఈసారి, తెలుసు కదా చదరంగం కాదు రణరంగమే. సెవెన్ సెవెన్ పిఎం కి కలుసుకుందాము. అంటిల్ then చలో right, tata. Please comment, like, share and subscribe.